హాయ్ హలో అందరికీ కళాభివందనాలు. నేను మీ Rela Gopal. Welcome to Rela Gopal YouTube channel. మరి ఈ మధ్య కాలంలో నేను చేసినటువంటి బుర్రకథ కార్యక్రమం నా ఛానల్లో లక్ష యాభై వేల వ్యూస్తో మీరు నన్ను చాలా సపోర్ట్ చేశారు. మరి మీరు చేసిన సపోర్ట్తో ఇంకో బుర్రకథ కళాకారుని పరిచయం చేస్తూ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
ఇతడే దూరముగా వచ్చేనమ్మ ఈ మాయల శివుడు, ఇతడే దూరము.
ఇతడే దూరమున వచ్చానమ్మా.
Welcome to Rela Gopal. మరి ఈరోజు మీకు చెప్పినట్టే సరికొత్త గాయకునితో మీ ముందుకు రావడం జరిగింది. జమ్మయ్య బుర్రకథ కళాకారుడు. అన్న ఒకసారి నిన్ను నిన్ను నువ్వు పరిచయం చేసుకో.
కళాకారులు, కళాభిమానులకు, కళా పోషకులకు వందనం, అభివందనాలు, కళాభివందనాలు. నా పేరు బుర్రకథల సంకుల జమ్మయ్య. నేను బుర్రకథ కళాకారుణ్ణి, బనగానపల్లె, నంద్యాల జిల్లా. నేను బుర్రకథలు చెప్తుంటాను.
ఓకే జమ్మయ్య అన్న, మరి ఒక మంచి పాటతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
పల్నాటి సీమన బాపల్లపురమే రామ రామ
పల్లాటి సీమాన బాపన్లాపురమే ఉన్నదమ్మా.
రామ
పురములో ఎవరున్నారమ్మా రామమ్మ?
బాపల్లాపురములో ఎవరున్నారమ్మా లచ్చువమ్మ,
బాపన్ల పురములో ఎవరున్నారమ్మా రామ రామ.
సీమావి లోరింటి చిన్నాడా బిడ్డ లచ్చు
చిన్నాడా బిడ్డ లచ్చోవమ్మ, శ్రీమావులోరింటి చిన్నాడా బిడ్డ లచ్చోవమ్మ.
మా మావిల్ల వారింటి మేన కోడలివే రామ రామ.
మా పిల్ల వారింటి మేనా కోడాలే రామ రామ. మా పిల్ల వారింటి మేనా కోడాలే రామ రామ.
మా నువ్వుట్టగా ముందమ్మా కమ్మవారమ్మ,
ముందుకు కరువు వచ్చినాదే రామ రామ. నువ్వు ముందమ్మ కరవు దూరన్నే రామ రామ.
తల్లి ముస తల్లి కనుకమ్మ తండ్రి ముసలారెడ్డి,
ఆ తండ్రి ముసలారెడ్డి రామారెడ్డి, తల్లి కానుకమ్మ తండ్రి ముసలారే రెడ్డమ్మ.
పెద్దన్న కోటన్న నడపి రంగన్న రామ రామ.
నడిపి రంగన్న రామ రామ. పెద్దన్న కోటన్న నడిపి రంగన్న రామ రామ.
ఆ చిన్నన్న తిరుమల రెడ్డున్నాడమ్మా లచ్చు.
తిరుపతి రెడ్డున్నాడమ్మా లచ్చోవమ్మ. చిన్నన్న తిరుపతి రెడ్డున్నాడమ్మా లచ్చోవమ్మ.
అవో అమ్మా లచ్చువమ్మ, నువ్వు కలిగినాక కమ్మవారికి ఏడేడు మేడాలు చాలా,
తాగలిగానమ్మా లచ్చోవమ్మ, ఏడేడు మేడాలు తాగలిగానమ్మా లచ్చోవమ్మ.
ఏడేడు మేడాలు అమ్మా ధనరాశులు ధాన్యంబు మాలు.
నాలో తాగలిగే నాడే రామ రామ ఎలా జొన్నలు తల్లి ముత్యాలు వాయా రామ రామ.
జమయ్యన్న, ఈరోజు వాస్తవానికి చెప్పాలంటే మీరు ఎన్నో వందల కార్యక్రమాలు చేసి ఉన్నారు, మరి ప్రశంసా పత్రాలు తీసుకొని ఉన్నారు. మరి మీ జీవన విధానం ఎలా ఉంది? రాబోయే భవిష్యత్తులో ఇదే కథను ఇలాగే ప్రోత్సహిస్తూ మీ తరాలకు కూడా అందించే ఆలోచన ఉందా?
చూడనా, ఇప్పుడు ఈ కళ మా పూర్వీకులు తరతరాల నుంచి వస్తుంది. ఈ బుర్రకథ ప్రాచీన బుర్రకథ మాది. ఈ బుర్రకథని మా తండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు కొనసాగించారు. మేము కూడా ఈ కథను ఇలాగే కొనసాగించాలని. కానీ ఇప్పుడు ఎవరిలో ఈ తరంలో ఎవరికి రాదు, చాలా తక్కువలో ఉన్నారు. కాబట్టి నేను మా తండ్రి నాకు పట్టుబట్టి చిన్నప్పటి నుంచి ఈ కళ మీద ప్రేమ అభిమానం పెంపించి నేర్పించినాడు. మా తండ్రి లేడు, కీర్తిశేషులు అయినాడు. మా తండ్రి మంచి కళాకారుడు, సంకుల రాజప్ప. నా తండ్రే నాకు గురువు, దైవము. నాకు నా బుర్రకథకు మొత్తం మూలమంతా ఆయననే.
ఓకే.
ఆయనను చూసి నేను నేర్చుకున్న పాటలు, బుర్రకథలు, ఈ సంగీతం, ఈ జానపద పరమైన ఈ సంగీతం అంటే నాకు చాలా ఇష్టము. దానివల్ల ఈ బుర్రకథ నేను నేర్చుకోవడం జరిగింది. ఒక పది పదిహేను కథలు నాకు కంఠపాఠంగా ధారాళంగా చెప్తాను.
అయితే ఇప్పుడున్న జనరేషన్లో మీ వరకు అంటే మీకు మీకు తెలుసు, మీ పిల్లలకు తెలుసు, రాబోయే భవిష్యత్తులో ఈ కళ ఇప్పటికే చాలా వరకు అంతరించిపోయింది. మీలాంటి వాళ్ళు అడపదడప పెద్దక్క లాంటి వాళ్ళు బతికిస్తున్నారు. ఇదే తరహాలో మీ పిల్లలకు నేర్పించే ఆలోచన ఉందా, లేదంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా ముందుకు, అంటే ఎడ్యుకేషన్ కూడా ఉండాలి, దాంతోపాటు ఈ కళను కూడా బతికించే ఆలోచన విధానం మీలో ఉందా అని నా ఆలోచన.
ఉంది ఉంది చాలా. నాకు ఈ కళని మా వాళ్ళు నేర్చుకోవాలి, పిల్లోళ్ళు మా నెక్స్ట్ తరములో మా తర్వాత తరం నేర్చుకోవాలని నాకు నా కొడుకు ప్రయత్నం చేస్తుంటా, నా బిడ్డకు నా కొడుకు. వాళ్ళ వాళ్ళు ఎంత మటుకు దీని మీద ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటారో అలా చదువు చెప్తున్నా, చదువు చెప్పిస్తున్నాను. ఇలా ఈ కళ మీద కూడా నా ఎమ్మడి ప్రోగ్రాంలకు తోలకపోతున్నాను నా కొడుకుని, నా బిడ్డని. అప్పుడప్పుడు ఖచ్చితంగా నా ఊపిరినంత లోపల వాళ్ళకి ఏదో విధంగా నేర్పించి పోవాలనే నా తపన, నేర్పిస్తా, నా ప్రయత్నం.
రైట్ అన్నా, మళ్ళీ మాట్లాడదాం. ఒక మంచి పాట ఏదైనా, అంటే ఒక మంచి పాటతో మళ్ళీ ఈ పాట అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఎంతసేపు మాటలే కాకుండా మా శ్రోతల కోసం ఒక మంచి పాట వినిపిస్తామని కోరుకుంటున్నా.
సరే, ఓకే. ఎడవాకు ఎడవాకు ఎర్రినాయన్న ఎర్రినాయన్న, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారునురా, నీలాలు కారునురా, జో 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 లాలి లాలి
ఎర్రినాయన్న ఎర్రినాయన్న ఏడస్తే నీ కళ్ళు నీలాలో కారునురా నీలాలో కారునురా జో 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 లాలే లాలే లాలే
లాలి.
పాలిచ్చే నీ తల్లి పట్నములో ఉన్నది, పట్నములో ఉన్నది, నీలోసే నీ దాది నీలాకెళ్ళినాదమ్మ, నీలాకెళ్ళినాదమ్మ.
తల్లి పట్నంలో ఉందన్న ఉన్నది నీదాది నీలాకే వెళ్ళినాది నీలాకో నాదన్న
పాలిచ్చే పట్నములో
నీ తల్లి పట్నంలో ఉందన్న పట్నంలో ఉందన్న నీదాది నీలాకెళ్ళినాదన్నా నీలాకెళ్ళినాదన్నా జో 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 లాలే లాలే లాలే.
అరే నీలోసే నీ దాది నీలాకెళ్ళినాదమ్మ, నీలాకెళ్ళినాదమ్మ. జో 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 లాలి లాలే లాలే. అప్పన్న గురహాలు అడవిలో మేయంగా, అడవిలో మేయంగా, రానమ్మ గురహాలు వీటిలో మేయంగా, వీటిలో మేయంగా.
అడవిలో మెయ్యంగా అడవిలో మెయ్యంగా రానమ్మ గురహాలు రాని
అప్పన్న అరే
గురహాలు అడవిలో మెయ్యంగా అడవిలో మెయ్యంగా రానమ్మ గురహాలు ఇంటిలో మెయ్యంగా ఇంటిలో మెయ్యంగా జో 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 లాలే లాలే జోలీ.
అడవిలో రానమ్మ వీటిలో మేయంగా. జో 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 లాలి లాలి జో లాలి.
అన్న నాకు ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఈ అంతరించిపోతున్న జాన అంతరించిపోతున్న అనే దానికన్నా ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం అంతరించిపోయినట్టే కళ. ఇప్పుడు మీ తండ్రి గారు పాడేవాళ్ళు, ఇప్పుడు మీరు పాడుతున్నారు, రేపొద్దున మీ పిల్లలకు మీరు నేర్పిస్తారు, కానీ వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకు తరతరాలు ఇది కొనసాగే కొనసాగుతుంది అనే ధైర్యం అయితే మనకు లేదు.
లేదు, గ్యారెంటీ లేదు.
వాస్తవానికి నేను కూడా జానపదాలు పాడుతుంటా, మీకు తెలుసు, మీకు తెలిసిందే లోకల్గా.
మీకు నాకు పరిచయం ఏడెనిమిది సంవత్సరాల పరిచయం.
నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మీ జీవన విధానం గురించి చెప్పారు, బాగానే ఉంది. ఈ కళలో ఎన్నో వందల పాటలు, ఎన్నో వేల కథలు ఉన్నాయి. ఆ కథలలో తాత్పర్యం కానీ, ఆ కథలలో సాహిత్యం కానీ జనానికి వివరిస్తూ మూడు నాలుగు రోజుల కథలు చెప్పిన కాలాలు కూడా ఉన్నాయి.
వారం కూడా
కానీ అలాంటి కథలు వారం రోజులు చెప్పిన కథలు వినేవాళ్ళు ఇప్పుడు లేరు. పాశ్చాత్య సంగీతాలకు అలవాటు పడిపోయి డీజేలు రీమిక్స్లు వచ్చేసి హరికథలు బుర్రకథలు తుంగలో తొక్కేసి, మరి ఈరోజు ఈ అంతరించిపోతున్న జానపద కళని మీరు కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్టార్ట్ వీడియో
మరి కార్యక్రమంలో భాగంగా ఒక మంచి పాట తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. జమయ్యన్న మా కోసం ఒక మంచి పాట పాడు.
పాట ఎలా
అంటే పాట కాకుండా కథ, కథలో భాగంగా కథ ఒక రెండు మాటలు నాలుగు మాటలు కథ చెప్తూ మంచి పాట పాడు.
చెప్తా. ఓ చిన్న ఎలగంటి వీరుని కథలో ఒక అలా ఎలగంటి వీరుడు ఆ నేస్తుని తోలుకొని ఐలూరు చిన్నవాణ్ణి ఆ అడవి బాటలో దేశాంతర యుద్ధం రాని ఆ కోమటి చెట్టు పద్మ చెట్టు పిల్లవాడిని ఐలూరు వాడిని తోలుకొని ఏ విధంగా అడవి మార్గంలో పోతున్నాడు.
అవును. ఆహా. ఆ. అవును.
వీరుడే ఎలగంటి వీరుడు,
వీరుడు తందాన తాన చాలా పట్టినాడే ఆయి వీరుడు తందాన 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 తందానా.
అడవి బాటలు వాళ్ళు పట్టినారు. ఆ వీరుడు సీమలు దూరని చిక్కు వడవి, ఎదులు దూరని
సాగులోని సారడరవే ఆహా ఎంపలడవి ఆహా వీరుడే ఎల్లిపోతాడు ఈ తందానా తందానా.
ఆ ఎదులు దూరని ఎంపాలడవి, ఆ ఆ వీరుడేలో కదలి వస్తాడు. ఆ బొబిలి తుమ్మ సార తుమ్మ గచ్చ గోరంత
గచ్చ గోరంత పొదలా
ఆ వీరుడల్లా దాటినాడు.
పోతాడు ఈ తందానా తందానా.
తందాన ఓరి ఓరి చిన్నవాడ బయలూరి
వాడవయ్యలోని చిన్నవాడా
నడవరా మనం వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదాము ఏ తందానా తందానా.
వారు ఒక వామన నడిచినారు, రెండో వామన
నడిచినారు రెండో నడిచినారు
వాళ్ళు అడవి లోపల కదలి వస్తారు.
వెళ్ళిపోతారు ఈ తందానా తందానా.
ఆ నాశనమే.
తంబుర కావచ్చు, అన్నం పెడుతుందని మీరు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నారా?
అన్నము దీని మీదనే అంటే అన్నము పెట్టడం అంటే కష్టం, కానీ ఈ జీవనం కొనసాగిస్తూ దీంతో పాటుగా మనము వేరే చిన్న చిన్న మనకు అనుకూలమైన మనకు సరిపడ్డ వ్యాపారాలు పనులు చేసుకుంటూ దీని మీద కూడా బతకొచ్చు. దీని మీద కూడా నేను బతుకుతున్నా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ బుర్రకథల మీద కూడా నాకు ఆదాయం అప్పుడప్పుడు వస్తుంది. పూర్తిగా ఏం రాదనేది ఏం లేదు. ఏదైనా ప్రోగ్రాలు ఉన్నప్పుడు అంతో ఇంతో డబ్బులు ఇచ్చి ప్రోగ్రాలు చేపిస్తున్నారు.
అంటే ఆదా
మిగతా వాళ్ళు చదువుకున్నారు, నేను కూడా చిన్నగా చదువుకున్నాను కొద్దిగా. కానీ ఈ కళను ఎలాగైనా బ్రతికించాలా, కనీసం మీలాంటి వాళ్ళు ఇటు యూట్యూబర్లు ఎవరన్నా వచ్చి ఇలా మా కళను సోషల్ మీడియాలో పెడితే పది మంది చూస్తారు, చూసి ఓ వంద మందిలో ఒక ఇద్దరు ముగ్గురు కన్నా ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు ప్రోగ్రాంలు ఇప్పిస్తారు, మేము ఆశిస్తాం. అలా వచ్చిన ప్రోగ్రాంలు ఉన్నాయి మీలాంటి వారి ద్వారా కూడా.
సంతోషం అమ్మ, తప్పకుండా మన కార్యక్రమం చూసిన తర్వాత నీకు ఇంకో వంద ప్రోగ్రాంలు రావాలా, వాళ్ళు కంపల్సరీ ఇస్తారు, నేను నీకు మాట ఇస్తున్నా. ఒక మంచి పాట పాడు, మళ్ళీ పాట తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ధన్యవాదాలు.
ఓకే.
లాలంటూ లలిపాడరే గోపెమ్మ లాలొచ్చదరిదు,
గోపమ్మ లాలంటూ లలిపాడరే లాలంటూ లలిపాడరే గోపమ్మ లాలంటూ లలిపాడరే అమ్మ లాలంటూ లలిపాడరే.
లలిపాడరే గోపెమ్మ లాలొచ్చదరిదు బరే, గోపెమ్మ లాలొచ్చదరిదు బరే. ఒకటేసి నెలలాయనే గోపెమ్మ ఒక్క పేదకదాయనే గోపెమ్మ ఒక్క పేదకదాయ,
అనే గోపమ్మ గోపమ్మ ఒక్క పేరువాయనే ఒకేటి నెలలాయనే గోపమ్మ ఒక్కటి నెలలాయనే నమ్మ ఒక్కటి జతాయనే లాయనే గోపమ్మ
ఒకటేసి నెలలాయనే ఒక్క పేదకదాయనే ఒక్క పే రెండేసి నెలలాయనే గోపమ్మ రోజా పురండాయనే లాలమ్మ రోజా పురండాయనే దేశి నెల
రాయనే రమ్మ రోజా పొరండాయనే రెండేసి నెలలాయనే గోపమ్మ రోజా పూలొకటాయనే లాలమ్మ రోజా పూలొకటాయనే
రోజా పువ్వులాయనే లాలమ్మ రోజా పు మూడేసి నెలలాయనే గోపమ్మ
అయనే గోపమ్మ మూడోది నెలలాయనే గోపమ్మ మూడోదాయనే చిన్న పారెడ్డి నీ మాటంటే మా దూరము తండ్రి బలిరే చెన్న పారెడ్డి.
లాయనే గోపమ్మ ముల్లోకాలొకటాయనే. అరే పుట్టినాడు మోటాటి కులములో పేరు కలిగిన మనగాడయ్యా.
పేరు కలిగిన చెన్నాడయ్యా రాజా చెన్న పారెడ్డి. నీ మాటంటే మా యోగము రెడ్డి తల్లి చెన్న పారెడ్డి.
రెడ్డి కాదురా బంగారు కడ్డి, కడ్డి కాదురా మొరాల బుద్ధి
కడ్డి కడ్డి కాదు వరాల బుడ్డి రాజా చెన్న పారెడ్డి. నీ మాటంటే మా యోగము రెడ్డి తల్లి చెన్న పారెడ్డి.
బలిరా చెన్న. గుంటూరు బెజవాడ లోపల చావోలంచున రెడ్డి పాలము బలిరా.
రెడ్డి పాలమా రాజా చెన్న పారెడ్డి. నీ మాటంటే వైభోగము రాజా బలిరే చెన్న పారెడ్డి.
తండ్రి ఏమో ఇక ముసలారెడ్డి, తల్లి ఏమో ఇక మరా.
తల్లి ఏమో కనకమ్మరా రాజా చెన్న పారెడ్డి. నీ మాటంటే మా దూరము తండ్రి బలిరే చెన్న పారెడ్డి.
చెన్నపరెడ్డి పేరు చెప్పుతే చెన్నపట్నము జాతర.
రాత్రి ఒక రాజా చెన్న పాయనమ్మ రాత్రి ఒక జంగామతి రవచేసి పోయనమ్మ.
రాత్రి శివరా చిన్న భార్య సీతమ్మంట, పెద్ద భార్య లక్ష్మీదేవి.
రాత్రి నవరాత్రిలోన రాత్రి శివరంగామతి రవచేసి పోయనమ్మ.
కట్టుకున్నది కాయవస్త్రము కప్పుకున్నని విచ్చను కొమ్మ,
మాటంటే మా దూరము రాజా బలిరే చెన్న పారెడ్డి. కాయవసరము కట్టుకోమని విచ్చను కొమ్మ.
కట్టుకొని తెల్లవారి కాశీలో
తెల్లవారి గుచ్చన కాశీలో కదోయమ్మ.
రాత్రి ఒక జంగామతి,
రాత్రి ఒక జంగామతి రవ చేసి పోయనమ్మా.
రాత్రి శివరాత్రి నవరాత్రిలోన రాత్రి ఒక జంగ
రాత్రి నవరాత్రిలోన రాత్రి ఒక జంగామతి రవ చేసి పోయనమ్మా.
పోయనమ్మా. ఇతడే దూరముగా వచ్చానమ్మ ఈ మాయల శివుడు, ఇతడే
నమ్మ ఈ మాయల శివుడు ఇతడే దూరమున వచ్చానమ్మా.
ఇతడే దూరమున వచ్చే ఇతడే.
దూరమున వచ్చాను ఇతడే దూరమున వచ్చా.
ఆ కులుకుతునందను కులుకుతునందను కామదుల వారి సావిడి కాడ మరువక వేషం దాల్చని శివుడు, ఇతడే దూరముగా వచ్చానమ్మ ఈ మాయల శివుడు, ఇతడే దూరముగా వచ్చానమ్మ.
మెలకు బజారున తన మెలకు బజారున అది సావిడి కాడ శివుడు ఇతడే దూరమున వచ్చానమ్మ. ఈ మాయల శివుడు ఇతడే దూరమున వచ్చానమ్మా.
ఆ నిండి ఉన్నది కోవెల నిలిచి
ఉన్నది చెరువు నిండి ఉన్నది పటాని వారు అది కోవెల చెరువు కోవెల చెరువు అదే పటాని చెరువు నిండి ఉన్నారు పటాని వారు.
నిలిచి ఉన్నది నిలిచి ఉన్నారు నిలిచి ఉన్నది కోవెల చెరువు నిలిచి ఉన్నారు పటాని జనులు మందుల వారి సావిటి కాడ మరువక వేషం దాల్చిన శివుడు ఇతడు దూరముగా వచ్చేనమ్మ ఈ మాయల శివుడు ఇతడు
అది సావిటి కాడ ఇతడే దూరమున వచ్చానమ్మ ఇతడే దూరము
శివ శివ మురతి వయ్యా గణనాథ నీవి ఉనికో మారుడావే గణనాథ.
గణనాథ స్వామి శివని కుమారుడావే గణనాథ స్వామి వరుని కుమారుడావే గణనాథ
బ్రహ్మాలు నిన్ను గొల్వా గణనాథ నిన్ను బ్రహ్మదేవు
గణనాథ స్వామి దేవుడందోరయ్యా గణనాథ నిన్ను బ్రహ్మదేవుడందోరయ్యా గణనాథ
నిన్ను బ్రహ్మదేవు కోమట్లు నిన్ను గొల్వా గణనాథ కోటి లాభమందు
గణనాథ స్వామి కోటి లాభమందురయ్యా గణనాథ నిన్ను కోటి లాభమందురయ్యా గణనాథ. మా ఆయనకు ఎప్పుడు ఆవు కాసుకుంటున్నాడు, కథలు గీతలు ఏంటి రావు.
కథ చెప్పి అవునులే.
వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మకు వస్తుంది, ఈయన పోయినోడు కాదు. మా ఆయనకు తెల్లవారు పొద్దుముగులు చెప్పేది మునియాపన ఎనిమిది వరకు, ఎనిమిది నుంచి మేము మళ్ళా బుర్ర కథ చెప్పుకొని అట్ట బతికినాం. మా నాయన నేర్పించినది.
మా కోసం ఏదైనా మా కోసం ఏదైనా ఒక మంచి పాట పాడు.
చిక్కదురా గాంధారి వన్నయ్యా వాది శివనీకో మార్చారా వన్నయ్యా హాది వరునికో మార్చారా వన్నయ్యా.
చిక్కదురా గాంధారి వన్నయ్యా ఆది శివుని కోమతారా వన్నయ్యా ఆది హరుని కోమతారా వన్నయ్యా.
వన్నయ్యా నీ దండు నీ బలము వన్నయ్యా దాని భూతాల మేపులు రావన్నయ్యా దాని బేతాల విందులు రావన్నయ్యా. నీ
నీ బలము నీ బలము వన్నయ్యా ధాని భూతాల నీ పూలే వన్నయ్యా ధాని భూతాల నీ పూలే వన్నయ్యా.
వన్నయ్యా భూతాల విందులు రావన్నయ్యా దాని బేతాల విందులు రావన్నయ్యా.
నా కళని సోషల్ మీడియాలో పెట్టినప్పుడు దాని గురించి తెలుసుకొని చాలామంది కళాకారులు, కళా పోషకులను పిలిపించి దాదాపు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఒక యాభై సంస్థలు నాకు సన్మానం చేసినాయి ఇప్పటి వరకు.
సూపర్ సూపర్ అన్న, చాలా చాలా బాగుంది.
కుప్పం యూనివర్సిటీ వాళ్ళు, కుప్పం ద్రవిడ యూనివర్సిటీ ఉంది కుప్పంలో, వాళ్ళు పిలిపించి నాకు ప్రోగ్రామ్ చేయించినారు.
ఓకే
తర్వాత హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ప్రతి రవీంద్ర భారతిలో చెప్పినాను చెప్పినాను పిలిపించినారు.
ఓకే, రవీంద్ర భారతి కూడా. ఓకే
త్యాగరాజ గాన సభలో పిలిపించినారు.
ఓకే, శభాష్.
పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఆడ ప్రోగ్రాం పిలిపించి బుర్రకథ చెప్పినాను.
మొత్తానికి రాష్ట్రం అంతా గోలు కొట్టినా అంటావు.
ఎస్వి యూనివర్సిటీలో బుర్రకథ చెప్పినాను.
ఓకే, అంటే మన రాష్ట్రం వరకైనా ఇతర దేశాలు ఏమన్నా?
లేదు, మన రాష్ట్రం హైదరాబాదు
అంటే ఇతర దేశాలకు పోయే ఆలోచన ఉంది కానీ ఎవరో
లేదు ఉంది, కానీ మనకు ఆర్థికంగా మనం అంత స్తోమత లేదు. ఎవరైనా కళా పోషకులు, కళాభిమానులు ఎవరన్నా మనల్ని ఎక్కడికి ఎక్కడి ఏ రాష్ట్రమైనా వస్తా, ఏ దేశమైనా ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాను.
అవకాశం అవకాశం ఉంటే ఇతర దేశాల్లో కూడా నీ గలం విప్పనికి నువ్వు రెడీగా ఉన్నావు. మరి ఏది ఏమైనప్పటికీ మీరు ఇలాగే మీ కథను మీ కథనాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ జమ్మాయి అన్న కావచ్చు, పెద్దక్క నువ్వు కావచ్చు, అక్క మా కోసం ఇంత దూరం వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి మా యొక్క Rela Gopal యూట్యూబ్ ఛానల్కు మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఎల్లప్పుడూ మా Rela Gopal యూట్యూబ్ ఛానల్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాయని ఆశిస్తూ, మరి లాస్ట్గా ఒక రెండు మూడు పాటలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుందాం.